అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండో విడత కింద ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి ఒక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చాయి. మరి కొత్త రూల్ వల్ల మనకు చాలామందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే దాదాపు మనకు ఒక ఐదు లక్షల పైకి రైతులకు ఈ యొక్క డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. మరి ఎవరికి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ఏంటి, ఏ విధంగా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయటం లేదు ఇక్కడ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులకు సంబంధించి తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మొత్తానికి యొక్క డబ్బులు అనేది ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, రైతులు ఏం చేసుకోవాలి, ఏం పనులు చేసుకుంటే రైతులకు వెంటనే డబ్బులు రావడం జరుగుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా మరొకసారి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది, పూర్తి వివరాలు కూడా మీకు తెలుస్తాయి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా వీడియోని లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఒక కొత్త రూల్ను తీసుకొచ్చింది. మరి ఈ కొత్త రూలు, ఈ కొత్త జీవో వలన మనకు చాలామంది రైతులైతే ఈ పథకానికి దూరం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. దాదాపు ఐదు లక్షల పై మందికి రైతులకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఆల్రెడీ మనకు తొలి విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పుడు ఐదున్నర లక్షల మందికి పైగా వివరాలు అనేటివి ఆన్లైన్లో లేకపోవడంతో, అంటే రైతుల భూమి వివరాలు ఆన్లైన్లో కనపడకపోవడంతో ఈ ఐదు లక్షల యాభై వేల మందికి ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు పడలేదు. అంటే ఈ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు ఈ విధంగా వస్తాయి. మరి ఇరవై వేలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతన్నకు కూడా తొలి విడత డబ్బులు ఇచ్చినప్పుడే దాదాపు ఐదున్నర లక్షల మంది రైతులకు ఈ యొక్క వెబ్లాండ్లో వివరాలు నమోదు కాకపోవడంతో ఐదున్నర లక్షల మందికి అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదు. మరి అటువంటి వారికి ఈ రెండో విడతతో కలిపి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి దాదాపు ఐదు లక్షల యాభై వేల మందికి ఒకేసారి రెండు విడతల డబ్బులు రాబోతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు అయితే వేయబోతుంది. తొలి విడత ఐదు వేల రూపాయలు, రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. ఈ విధంగా రైతులకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండో విడత డబ్బులను ఈ నెల మొదటి వారంలో, అంటే ఈ ఈ వారంలోనే మనకు రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan వేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు విడుదల చేస్తుందో అదే రోజున అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తామన్నారు. మరి ప్రభుత్వం చెప్పినట్లుగా ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఈ వారంలోనే వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరైతే రైతులు ఇంకా మీ వివరాలు ఆన్లైన్లో నమోదు కాలేదో, అంటే వెబ్లాండ్లో మీ వివరాలు కనుక కనపడకపోతే ఆ రైతులకు ఈ యొక్క రెండో విడత అన్నదాత సుఖీభవ కూడా రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాదాపు ఐదు లక్షల మందికి పైగా రైతుల వివరాలు నమోదు కాలేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ గుర్తించింది. కాబట్టి వెబ్లాండ్లో అంటే ఆన్లైన్లో మీ వివరాలు కనుక కనపడకపోతే ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులను వేయదన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి రైతన్నలు. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ఆన్లైన్లో మీ వివరాలు కనుక నమోదు చేసుకుండా ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే అక్కడ మీ భూమి అనేది వాళ్ళు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరైనా చేసుకోకుండా ఉంటే రైతన్నులంతా కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతులందరికీ కూడా మిగిలినటువంటి రైతులకు ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులకు తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు ఇంకా లబ్ధిదారులు తగ్గచ్చు, పెరగచ్చు. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇక్కడ ఎవరికైతే వెబ్లాండ్లో వివరాలు నమోదు కాలేదో వారిని, అలాగే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారిని, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో వారిని ఇక్కడ తొలగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇట్లా మనము లిస్టులో నుంచి బయటకు వెళ్ళకూడదు, మనకు అర్హత ఉండి కూడా డబ్బులు ఎందుకో పొందలేకపోతున్నామంటే ఈ కారణాలు అన్నమాట, ఈ చిన్న చిన్న కారణాలే. కాబట్టి వీటిని మనం సరిచేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముందుగా ఆన్లైన్లో వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి మూడు ఉన్నాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క డబ్బులు అకౌంట్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు అంటే భూమి లేకుండా ఉండి వేరొక రైతు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు ప్రభుత్వం ఈ కౌలు రైతు కింద వారికి కూడా ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు అయితే వేయబోతుంది ఈ వారంలో. మరి పద్నాలుగు వేల రూపాయలు కౌలు రైతుకు రావాలంటే కూడా వారు కొన్ని పనులు చేసుకోవాలి. మరి కౌలు రైతే కాదు, ఇనాం భూముల పట్టా కలిగిన వారు కానీ, డీ పట్టా భూములు కలిగిన వారు కానీ, డీకేటీ భూముల పట్టా కలిగిన వారు కానీ, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల భూమి కలిగిన వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి పట్టా కలిగినటువంటి వారు కానీ, ఇలా అన్ని రకాల భూములు, ఒక ప్రభుత్వ భూమి తప్ప మిగిలినటువంటి అన్ని రకాల భూములను కూడా మీరు కౌలుకు తీసుకుని కౌలు కనుక చేస్తూ ఉంటే కౌలు రైతులకు కూడా ప్రభుత్వం ఈ వారంలోనే వారికి ఒకేసారి రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి కౌలు రైతులకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. కౌలు రైతు గుర్తింపు కార్డు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించండి. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్లో మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో ఆ భూ యజమాని యొక్క ఆధార్ కార్డు, భూమి కా పాస్బుక్ కావాలి, పాస్బుక్ జిరాక్స్ కావాలి, అలాగే భూ యజమాని యొక్క సంతకం కావాలి. ఇవి చేయించుకుని మీరు కనుక వచ్చి మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులకు ఈ అప్లికేషన్ కనుక మీరు అందిస్తే వారు మీ వివరాలను పరిశీలించి మీకు సిసిఆర్సి కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డును అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేస్తారు. ఈ విధంగా మీరు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి మీకు ఇరవై వేలు వస్తాయి. మిగిలినటువంటి రైతులందరికీ కూడా మూడు విడతల్లో ఈ డబ్బులను అందిస్తూ ఉంటే కౌలు రైతులకు మాత్రం రెండు విడతల్లో ఇరవై వేల రూపాయలను ప్రభుత్వం అందించబోతుంది. మరి ఈ పద్ ఈ యొక్క వారంలో మనకు ఐదు లేదా ఆరు తారీఖుల్లో డబ్బులు వేస్తామంటున్నారు కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి కౌలు రైతులకు. మిగిలినటువంటి భూముని రైతులకు ఏడు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మీరు యొక్క డబ్బులను పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మీరు తీసుకోవడానికి అప్డేట్స్ అన్ని కూడా చేసి తొలి విడత ఎవరైతే తీసుకున్నారో వారికి రెండో విడత డబ్బులు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు చూసుకోవాల్సిందల్లా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా. ఇక్కడ చాలామంది రైతులు పొరపాటు పడుతున్నది ఎక్కడంటే బ్యాంక్ అకౌంట్ విషయంలో తప్పు జరుగుతుంది. అంటే ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది. మరి నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ డబ్బులు అనేది అకౌంట్లోకి రావట్లేదు. చాలామందికి పేరు పొరపాటుగా ఉండడం వల్ల అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటాయి. ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో DERANGULA MAHESH అని ఉందనుకోండి, ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో డి మహేష్ అని చెప్పి ఉంటుంది. ఇట్లా రెండు కూడా మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం తగ్గిపోతుంది. ఇక్కడ డబ్బులు అనేది రాదు అకౌంట్లోకి, తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఎవరైనా సరే నాకు తెలిసి మీ ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, చాలా బెస్ట్. మరి నేరుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. అలాగే మీరు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి, గూగుల్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే అక్కడ కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ వస్తాయి. మీ జిల్లా పేరు, రైతు పేరు, రైతుకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, సర్వే నెంబరు, అక్కడ ఏవైనా రిమార్క్స్ అంటే మీకు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి ఆ రిమార్క్స్లో చూపిస్తుంది అనమాట. అర్హులైతే అర్హులని, అర్హులు లేకపోతే నో డేటా ఫౌండ్ అని, లేకపోతే విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, వెబ్ల్యాండ్ డేటా not అనేసి ఇట్లా రకరకాలుగా చూపిస్తుంది అనమాట. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వాటిని అన్నింటినీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. దీంతో పాటుగా ఎవరైతే మనకు పిఎం కిసాన్కి సంబంధించి జాబితాలో పేరుందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటున్న వారు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అక్కడ లిస్ట్లో మీ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు కూడా ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ అందరికంటే ముందుగానే తెలుసుకోండి.